నమస్తే, నేను ప్రియా. Welcome to TADA media news. ప్రస్తుతం దసరా ఆఫర్ ఎలక్ట్రానిక్ ద్విచక్ర వాహనాల కొనుగోలు కోసం వినియోగదారులు ముందుకు రావాలి అని అంగడి బాబా అలియాస్ అరీఫ్ బాబా అన్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఈవీకే మోటార్స్ షోరూంను ఇటీవల ప్రారంభించామని తెలిపారు. ఎలక్ట్రానిక్ ద్విచక్ర వాహనాల ధరలు యాభై ఐదు వేల నుండి లక్ష ముప్పై ఐదు వేల వరకు ఉంది అని, మార్కెట్లో రోజురోజుకి బంగారం ధరలు పెరిగిన ఈ మాదిరిగా పెట్రోల్ ధరలు పెరగడం వల్ల వినియోగదారులు ఎలక్ట్రానిక్ ద్విచక్ర వాహనాలు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతున్నారని అంగడి బాబా అలియాస్ ఆరిఫ్ బాబా పేర్కొన్నారు. పట్టణంలో తిరిగేవారు పెట్రోల్ కోసం రోజుకు రెండు వందల చొప్పున ఖర్చు చేస్తే నెలకు ఆరు వేలు ఖర్చు అవుతాయని, ఎలక్ట్రానిక్ ద్విచక్ర వాహనం ఇచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. మా షోరూంకి వచ్చి మీకు నచ్చిన విద్యుత్ ఎలక్ట్రానిక్ ద్విచక్ర వాహనాన్ని చూసుకుని సరసమైన ధరలకు తీసుకువెళ్లవచ్చు అని అంగడి బాబా అలియాస్ ఆరిఫ్ బాబా జిల్లా ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఈ బైక్ల ద్వారా మేము వారంటీ కూడా ఇస్తున్నాం. ఎందుకంటే మీరు చూడండి, మనకు యాభై ఐదు వేల నుంచి ఒక అరవై ఐదు వేలు, డెబ్బై ఐదు వేలు, ఎనభై ఐదు వేలు, లక్ష ఐదు వేలు, లక్ష ముప్పై ఇరవై ఐదు వేలు బండ్లు కూడా మా దగ్గర లభించబడును. ఇంకా ఏంటంటే ఈ బైక్లు, ఈ బైక్ ఎప్పుడు ఈడ మన కామారెడ్డిలో కొత్త లాంచ్ అయింది. ఈ బైకు ఒక లక్ష ఇరవై ఐదు వేల బైకు. ఎందుకంటే పెట్రోల్ ధరలు బాగా అలసిపోయినాయి. ఈ రోజు రాను రాను రోజుల్లో ఒక్కొక్క షోరూంలో లక్షన్నర రెండు లక్షలకు బండ్లు ఉన్నాయి. మన దగ్గర అతి తక్కువలో బండ్లు ఉన్నాయి. కావున అన్ని ఆరు రకాల బండ్లు నేను తీసుకొచ్చడం రావడం జరిగింది. ఈ బండ్లకు మీరు చూసి దీని ధర వెరైటీ అలాగా ఉంది, మళ్ళీ వారంటీ కూడా బండ్లకు అన్ని బండ్లకు ఉన్నది. ఈ బండ్లు రకరకాల బండ్లు తీసుకొచ్చిన మీ అందరికీ ఉపయోగపడుతుంది. దేవుని దయవల్ల మీకు వారంటీ కూడా మా షో షోరూంలో ఇవ్వడం జరుగుతుంది. మీరు అతి త్వరలో దసరా ఆఫర్ కూడా ఉంది మా దగ్గర, మీరు వచ్చి మా షోరూంలో లభించవచ్చు. ఈ బైక్ల ద్వారా మేము వారంటీ కూడా ఇస్తున్నాం. ఎందుకంటే మీరు చూడండి, మనకు యాభై ఐదు వేల నుంచి ఒక అరవై ఐదు వేలు, డెబ్బై ఐదు వేలు, ఎనభై ఐదు వేలు, లక్ష ఐదు వేలు, లక్ష ముప్పై ఇరవై ఐదు వేలు బండ్లు కూడా మా దగ్గర లభించబడును. ఇంకా ఏంటంటే ఈ బైక్లు, ఈ బైక్ ఎప్పుడు ఈడ మన కామారెడ్డిలో కొత్త లాంచ్ అయింది. ఈ బైకు ఒక లక్ష ఇరవై ఐదు వేల బైకు. ఎందుకంటే పెట్రోల్ ధరలు బాగా అలసిపోయినాయి. ఈ రోజు రాను రాను రోజుల్లో ఒక్కొక్క షోరూంలో లక్షన్నర రెండు లక్షలకు బండ్లు ఉన్నాయి. మన దగ్గర అతి తక్కువలో బండ్లు ఉన్నాయి. కావున అన్ని ఆరు రకాల బండ్లు నేను తీసుకొచ్చడం రావడం జరిగింది. ఈ బండ్లకు మీరు చూసి దీని ధర వెరైటీ అలాగా ఉంది, మళ్ళీ వారంటీ కూడా బండ్లకు అన్ని బండ్లకు ఉన్నది. ఈ బండ్లు రకరకాల బండ్లు తీసుకొచ్చిన మీ అందరికీ ఉపయోగపడుతుంది. దేవుని దయవల్ల మీకు వారంటీ కూడా మా షో షోరూంలో ఇవ్వడం జరుగుతుంది. మీరు అతి త్వరలో దసరా ఆఫర్ కూడా ఉంది మా దగ్గర, మీరు వచ్చి మా షోరూంలో లభించవచ్చు. కామారెడ్డి డిస్టిక్ పట్టణ ప్రజలకు కొత్త శుభవార్త. ఈరోజు గత పది పన్నెండు రోజుల్లో మున్పు మా షోరూమ్ ఎలక్ట్రానిక్ బైక్ షోరూమ్ కామారెడ్డిలో పెద్ద ఎత్తునల మన బవర్చి హోటల్ రాకముందు హైవే రోడ్ మీద ఇనాగరేషన్ అయింది. కావున మన ఈవీకే మోటార్స్ కామారెడ్డిలో పెద్ద ఎత్తునల లాంచ్ అయి లాంచ్ అయినది. కావున మీరందరూ నాకు అంగడి బాబా గుర్తుపడతారు. కావున నేను గత పద్నాలుగు సంవత్సరాల నుంచి వాహనాలకు ఏ విధంగా నడిపియాలా, ఏ విధంగా నేను నడిపించిన అని అందరికీ మన పట్టణ ప్రజలకు, మన రైతులకు, మన కార్యకర్తలకు, మన దోస్తులకు, మన మిత్రులకు అందరికీ తెలుసు.
కావున నాకు మళ్ళా ఒక ఆలోచన వచ్చి, ఈ ఆలోచన రాను రాను రోజుల్లో ఎలక్ట్రానిక్ బైక్స్తే అవగాహన ఈరోజు బస్సులది కూడా వస్తుంది, కార్లది వస్తుంది, బైక్లు వస్తున్నాయి, స్కూటీలు వస్తున్నాయి. రాను రాను రోజుల్లో మనం ఇంతకుముందు హీరో హోండా బాగా ఫేమస్ ఉండే, ఇప్పుడు రాను రాను రోజుల్లో ఈవీకే మోటార్స్ అట్లనే ఫేమస్ కావాలని నేను పెద్ద లాంచ్ చేసిన. మన అందరూ ఊరు ఊరు పల్లె పల్లె బిడ్డే బిడ్డే కొడుకులకు అందరికుల అందర్లకు ఈ బండి ఇంటికి ఒకటే సంవత్సరంలో వాళ్ళ ఇంటికి చేరుతుందని నా కోరిక ఉన్నది. ఇంకా ఏంటంటే మనం పెట్రోల్ ధరలు రాను రాను రోజుల్లో బాగా ధరలు అయిపోతున్నాయి. అదే రెండు వందలు రోజుకి మనం యూజ్ చేస్తే నెలకు ఆరు వేలు అవుతాయి మనం. కావున ఆ ఆరు వేలన్నా మిగిలిస్తే మనం సంవత్సరంకి మన అమౌంట్ ఎంత అవుతుంది అది ఆలోచించి ఒక బండి మనకు ఫ్రీ వెళ్ళిపోతుంది. రాను రాను రోజుల్లో మేము ఒక కొత్త ఆలోచన కూడా మాది వచ్చింది. ఈ ఆలోచనలో మేము ఒక సాఫ్ట్వేర్ కూడా.